హాయ్ అండి, ఈరోజు ఇంకో కొత్త వెరైటీతో వచ్చేసానండి. పాలకూర చపాతీ చేసేద్దామా? వచ్చేయండి. ముందుగా ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని చక్కగా వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి కొంచెం మరగనివ్వండి. మరిగాక మన తోటలో ఉన్న పాలకూరేనండి, కొంచెం పాలకూర ఉండటం వల్ల రెసిపీ చేస్తున్నాను. ఈ పాలకూరని చక్కగా ఒక టూ మినిట్స్ వేడి నీళ్ళలో ఉంచండి. ఉంచాక తీసి మళ్ళీ వెంటనే కొంచెం చన్నీళ్ళు తీసుకొని మరీ మరీ పచ్చి అంటే మెత్తగా అయ్యేలా చేయకండి, ఇలా తీసేసేయండి. వెంటనే తీసి ఇలా తీసి పక్కన చల్ల నీళ్ళు కొంచెం తీసుకుందాం ఒక బౌల్లోకి, దానిలో వేసేద్దాం. వేసిన వెంటనే మళ్ళీ ఎక్కువసేపు ఇక్కడ కూడా ఉంచక్కర్లేదండి. దాన్ని తీసి ఓ మిక్సీ జార్లో మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని, మరీ వేడిగా ఉండదు కదా, చల్లనీళ్ళలో వేసాం కాబట్టి చల్లగా అయిపోతుంది. సో దీన్ని ఇలా పెట్టేసుకొని మిక్సీ జార్లో ఒక ఇంచు అల్లం చక్కగా సన్నగా తరుక్కొని అది ఒక రెండు పచ్చిమిర్చి యాడ్ చేయండి. చేసి ఫైన్గా పేస్ట్ ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ వేసుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఒక బౌల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మళ్ళీ మనం చపాతీ పిండి రెడీ చేసుకుందాం. ఏ బౌల్కి అయితే పాలకూర ప్యూరీ వచ్చిందో అదే బౌల్ తోటి రెండు ఫుల్ బౌల్స్ ఆశీర్వాద ఆట వేయండి. మీరు ఏ పిండి అయినా తీసుకోండి, నేనైతే ఆశీర్వాద పిండి బాగుంటుందని తీసుకుంటానండి. చక్కగా దీనిలోకి ఒక స్పూన్ సాల్ట్ రుచికి సరిపడా వేసుకొని మూడు బౌల్స్ అంటే మూడు బౌల్స్ నేను వేసాను, టూ ఫుల్ బౌల్స్ అనమాట. ఒక స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి కలిగి తిప్పుకొని పాలకూర ప్యూరీ ఉంది కదా, దీన్ని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసిన దానికి స్పూన్తో చక్కగా కలిగి తిప్పుకొని అదంతా కలిపాక స్పూన్ పక్కకు తీసుకొని స్పూన్ని ఇలా పక్కకు తీసేసుకొని చేత్తోనే చపాతీ పిండి కలిపినట్టుగానే నీట్గా కలపండి. పాలకూర చాలా మంచిదండి, ప్రెగ్నెంట్ లేడీస్కి, ఎదుగుతున్న చిన్న పిల్లలకి, అందరికీ, ముసలి వాళ్ళకి మంచి ఫోలిక్ యాసిడ్, మంచి విటమినైజ్డ్ ఫుడ్ కదా. పాలకూర విడిగా తిన్నటువంటి పిల్లలకి ఇలా చేసి పెట్టండి. చపాతీ వెరైటీగానే ఉంటుంది, చక్కగా తింటారు. ఇలా మెత్తగా పిసికేసాక దీని మీద మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెడదాం.
పదిహేను నిమిషాలు అయిన తర్వాత తీసి చూస్తే చక్కగా ఇలా మెత్తగా ఉంటుందండి. దీని మీద కొంచెం నెయ్యిని అలా రాసి మీరు ఆయిల్ అయినా పూసుకోవచ్చు, లేదా పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా ఉండలు చుట్టుకుందాం చపాతీలు చేయడానికి. నేనైతే ఈరోజు రోటీ కర్రతో కాదు కానీ రోటీ మేకర్తో చేస్తున్నాను. అంటే పూరీ ప్రెషర్ అండి, అలా దాంతో చేద్దామని ఇలా ఉండలు చుట్టేసాను. చక్కగా మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చుట్టేసుకోండి. ఇలా పూరీ ప్రెషర్కి రెండు వైపులా నెయ్యిని పూసి నూనె అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా పిండినైనా అప్లై చేసుకోవచ్చు. ఇలా చేసి ప్రెస్ చేసి చూసారా ఎంత చక్కగా ఎంత మంచిగా రౌండ్ సైజులో వచ్చేస్తాయి అన్నమాట. చిన్న చిన్న బుజ్జి బుజ్జి పూరి పూరీలాగా. వీటిని పూరీలాగా కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా చపాతీలు చేస్తున్నాను డీప్ ఫ్రై ఎందుకని. ఇది పెనంని స్టవ్ మీద పెట్టుకొని కాగాక ఇలా వేసుకొని చపాతీని కొంచెం నెయ్యి అప్లై చేసి సెకండ్ వైపు టర్న్ చేద్దాం. ప్లేస్ ఎక్కువగానే ఉంది, చిన్న పూరీలే చిన్న చిన్న చపాతీలే కదా అని రెండు రెండు వేసి కాలుస్తున్నానండి. చక్కగా ఒకవైపు వేగాక నెయ్యిని పూసుకొని రెండో వైపుకి టర్న్ చేద్దాం. ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాగనిస్తే పచ్చిదనం పోతే మంచి వాసన, మంచి చక్కని స్మెల్ వస్తుందండి. కాగేటప్పుడే తెలిసిపోతుంది. మరీ మాడనివ్వకండి, చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఇలా పెట్టడం వల్ల పిల్లలకి మంచి హెల్తీ ఫుడ్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఎక్కడికైనా బయటికి వెళ్ళే వాళ్ళకి కూడా మంచిదన్నమాట. చ తప్పనిసరిగా ట్రై చేస్తారు కదా. చూసారా, ఎమ్మి ఎమ్మి పాలకూర chapati ready. Thank you for watching my channel.